Hello all, ఈరోజు అన్ని సీజన్స్లో దొరికే యాపిల్ ఫ్రూట్తో పిల్లలకి జ్యూస్ ప్రిపేర్ చేద్దాం రండి. యాపిల్లో antioxidants, nutrients, vitamin C, fibre ఉండడం వల్ల పిల్లలకి డైజెస్టివ్ సిస్టమ్ కానీ, బ్రెయిన్ హెల్తీ వెయిట్ డెవలప్మెంట్ కానీ చాలా హెల్ప్ చేస్తుంది. పిల్లలకి మనం ఫీవర్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చినప్పుడు రైస్ ఎక్కువగా పెట్టాం కదండి. అలాంటప్పుడు ఇలా యాపిల్తో జ్యూస్ ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తున్నట్టయితే పిల్లల డైజెస్టివ్ సిస్టమ్కి ఇంకా ఎనర్జీ రీగెయిన్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలా పీల్ చేసుకున్న యాపిల్ని సీడ్స్ రిమూవ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యూబ్స్ని మిక్సీలో వేసి పిల్లల కోసమని కాచి చల్లార్చిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి మాత్రమే ఒక హాఫ్ టీ గ్లాస్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు వేసిన మిక్సీ జార్ని పెట్టుకొని మెత్తగా పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఒక స్టెయినర్ హెల్ప్తో స్టెయిన్ చేసి పిల్లలకి ఈ జ్యూస్ సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా అంత ఈజీగా యాపిల్ జ్యూస్ ప్రిపేర్ అయిపోయిందో. మీరు కూడా మీ పిల్లలకి ఇలా పెట్టి వాళ్ళకి ఇది ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. Bye friends.